2000 మార్చిలో వచ్చాను. ఆల్మోస్ట్ ఏప్రిల్ మే నుంచి నాకు పరిచయం అయ్యాడు పాస్టర్ గారు. ఎంత సౌమ్యుడు, ఎంత కల్మషం లేని వ్యక్తి అంటే ఒక్కోసారి తమాషా కూడా మాట్లాడుకున్నాం ఇద్దరం కలిసి. మేమిద్దరం ఎప్పటికీ మేము ఏదైనా జోకులు వేసి నేనైనా అనిల్ కుమార్ అయినా మేమిద్దరం బాగా దగ్గర. అనిల్ కుమార్ అంటే మేయర్ గారు నేను ఇద్దరం కలిసి బాగా జేమ్స్ గారు బాగా దగ్గర. సో ఆయన గురించి చెప్పాలంటే ఆయనకి నెగిటివ్ అంటే ఏం లేదండి, మొత్తం అన్నీ పాజిటివ్ ఉంటాయి, ప్రతిదీ పాజిటివ్ ఫీలింగ్సే ఉంటాయి. ఆయన గురించి చెప్పాలంటే ఎన్ని సుగుణాలు అన్ని సుగుణాలు ఉంటాయి. చాలా అమాయకుడు. ఎంత అమాయకుడు అంటే ఇంకో విషయం ఏంటంటే అసలు అతని చెయ్యి ఎంత పెద్ద చెయ్యి అంటే రూపాయి అడిగితే 10 రూపాయలు ఇచ్చే వ్యక్తి అతను. రూపాయి అడిగితే 10 రూపాయలు ఇచ్చే వ్యక్తి. ఆయన ఏ డ్రెస్ వేసినా సరే మనం అసలు ఎక్స్పెక్ట్ చేయము. ఆ డ్రెస్ వేస్తే ఎంత జేమ్స్ గారు పాస్టర్ గారు ఎంత ఇది 2000 అంటే లేదు 5000 రూపాయలు అంటాడు. అంటే మనిషి ఆ విధంగా బతికాడు ఉన్నంత వరకు. డయాబెటీస్ ఉండేది, హైపర్ టెన్షన్ ఉండేది, దానికి సంబంధించి ట్రీట్మెంట్ నేనే ఇచ్చేవాడిని. రోజు కనీసం అంటే ఒక 10 నుంచి 15 గోళీలు వేసుకునేవాడు. నేను ఆల్మోస్ట్ ఒక ఈ జబ్బు బయటపడిన ఒక 10 years అగో నుంచి నేను చెప్తూనే ఉన్నా, దానికి సర్జరీ చేయించుకొని చెప్తున్నాను. ఎందుకో సంభవం he reluctant to undergo the surgery. ఎందుకంటే భయపడ్డాడో లేదో వద్దనుకున్నాడో నాకు తెలియదు. సర్జరీ చేస్తుంటే అతను బ్రతికేవాడు. అతని కోసమని నేను హైదరాబాద్లో ఏషియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ నెఫ్రాలజీ అని ఒక పెద్ద హాస్పిటల్ ఎర్రమంజిల్లో ఉంది. అక్కడ ఒక పెద్ద కాన్ఫరెన్స్ జరుగుతుంటే ఇతని కేసుని సెలెక్ట్ చేసి at the lesser price we want, మేము ఒక అతనికి సర్జరీ చేయాలని అనుకున్నాం. కానీ అప్పుడు కూడా ఒప్పుకోలేదు. వద్దు నేను చేసుకోనని చెప్పాడు. చేసుకుంటే కనీసం ఒక 10-15 years బ్రతికేవాడు పాస్టర్ గారు. గిద్యోన్ వైఫ్ కూడా చెప్పాలి, ఎంత సర్వీస్ చేశారంటే వాళ్ళు అంత సర్వీస్ చేశారు. ప్రతిరోజు గిద్యోను వాళ్ళని కలిసేవాడు, ప్రతిరోజు ఏడ్చేవాడు, ప్రతిరోజు ఏడ్చేవాడు. నేను చెప్పేవాడిని ఎక్కువ రోజులు బతకడు జేమ్స్, బతకడు గిద్యోను, ఇంక మనం we have to waiting for his death అంతే, అంతకంటే ఏం చేయలేము. అయినప్పుడల్లా కళ్ళు నీళ్ళు పెట్టుకునేవాడు, చాలా బాధపడేవాడు. వాళ్ళ వైఫ్ చాలా బాధపడేది పాపం. వాళ్ళు ఎంత సర్వీస్ చేశారంటే నిజంగా చెప్పాలి, తోడబుట్టిన వాళ్ళు, ఈవెన్ కడుపులో ఉన్న వాళ్ళు కూడా, కడుపులో పుట్టిన వాళ్ళు కూడా అంత చేయరేమో. నిజంగా చెప్తున్నాను, ఎవరు చేయరు అంత సర్వీస్. చిన్న చిన్న విషయం కాదండి. ఒక పేషెంట్ బెడ్ ఉంటే మనం సర్వీస్ చేయాలంటే చిన్న విషయం కాదు. ఎంతో ఓపిక ఉండాలి, మనసు ఉండాలి, ప్రేమ ఉండాలి, గౌరవం ఉండాలి, అన్నీ ఉండాలి. ఆ స్మెల్ తట్టుకోవాలి, అవన్నీ పరిచర్య చేయాలంటే చిన్న విషయం కాదు. అంత ఓపికగా వాళ్ళు చేశారంటే జేమ్స్ పాస్టర్ మీద ఎంత అభిమానము, ఎంత ప్రేమ, ఎంత గౌరవం ఉంటే చేస్తారు. నిజంగా అతను ఎంతో అదృష్టవంతుడు. పోతూ పోతూ వాళ్ళ సేవలు అందుకున్నాడు. ఎంతో లాస్ట్ పోయే ముందు కూడా ఏమాత్రము ఎవరికి బాధ పెట్టకుండా ప్రశాంతంగా పోయాడు. ఆయన ఆత్మకు శాంతి కలగాలని దేవుని ప్రార్థిస్తున్నాను అండి. Thank you so much for this opportunity.